నా పేరు కవిత.
నీ పేరు?
ఇక్కడ ఇది మాది పొలం అంతా మాది. నేను పనికి పోయి మధ్యాహ్నం ఒకటింటికి వచ్చిన. ఇంటికి వచ్చేసరికి పక్క పొంటి చేన్లు అన్నీ అంటుకుంటున్నాయి. అంటుకుంటున్నాయి వాళ్ళు నాకు ఎందుకో పొగలు వస్తున్నాయి మా బాయ్ బాయ్ సైడ్ అని మేము అటు సైడ్ చూసేసరికి ఇంత ఎత్తు మంటలు లేచినాయి. నేను అక్కడి నుంచి పరిగెత్తి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి మా పొలం కాలింది, మొత్తం మక్కలు కాలినాయి. అక్కడ జరైతే కొంచెం ఆవులు కాలుతుండే, పైపులు యాభై పైపులు కాలినాయి. మాకు ఫుల్ ఆస్తి నష్టమైంది. అసలు నేను వచ్చి ఇక్కడికి ఏం చేయాలో తెలియక అరుస్తా అంటే నా నా అరుపులు విని పక్క పొంటి బావి వాళ్ళు విని వాళ్ళ నుండి వాళ్ళు ఇంకో తరపున వాళ్ళు చెప్తే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసరికి మాకు వాళ్ళతో తోడై కొంచెం సాయం చేసిర్రు. చేతులు కాలినాయి, బాడీ షేక్ అయింది మొత్తం. పాపం ఇంకొకరి వాళ్ళకి కూడా చేతులు కాలినాయి. అందరూ అగ్గిలా నడుచుకుంటా అంత అల్లార్పడం వల్ల ఈ కొంచెం మంటలు ఆరడం జరిగినాయి. ఇవాళ కొంచెం పశువులు, నోరు లేని పశువులు కూడా కొంచెం అయితే అగ్నికి ప్రమాదం అవుతుండే. అసలు ఏం చేయలేని పరిస్థితిలో మేమున్నాం. మాకు ఆస్తి నష్టం అయితే ఫుల్ ఆస్తి నష్టం జరిగింది. ఏం చేయాలో అసలు అర్థం కాక పరదలు కాలినాయి. పరదలు ఇక మక్కలు దగ్గర చేస్తుంటే చేతులు కూడా అంటుకోవడం జరిగింది. నాలుగు పరదలు కాలడం జరిగింది. మూడు ట్రిప్పుల మక్కలు కాలినాయి. డబ్బలు కూడా గంతెత్తు స్టీల్ డబ్బాలు కూడా ఇంత ఎత్తు మంటలు లేచినాయి. ఏం చేయాలో తెలియక అరుస్తాంటే పాపం మాకు తోడై ప్రజలందరూ వచ్చి కొంచెం సహాయం చేసారు. మేము ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాం. మాకు ఆస్తి నష్టం బాగా జరిగింది. ఏం చేస్తారో కొంచెం మమ్మల్ని కాపాడాలి, మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ రెండు ఎకరాల పంట నష్టానికి ఈ నేను నష్టపోయేదానికి ఇప్పుడు ఎవరా ఏం మాట్లాడాలో నాకు కూడా అర్థం కావట్లేదు. ఇది
ప్రభుత్వం నన్ను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
నష్టానికి ఇప్పుడు ప్రభుత్వం అన్న ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు.
మాది ఉమ్మాపూర్ గ్రామం, హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా. మేము ఇంత కష్టపడి పక్కపొంటి బావిలో నీళ్ళు అడుక్కొని ఇదంతా చేసి మా కొడుకులను నైటు డే అనకుండా పండిర్రా పంట పండిర్రా మీరు తిరగకుర్రా అంటే సుధా కష్టపడి మక్కలు పండించి ఇవన్నీ చేసి ఇవాళ శ్రీరామనవమి కాబట్టి వాళ్ళ అత్తవారింటికి పోయే వరకు ఎవరు ఏ వ్యక్తి అంటుపెట్టిండో తెలియదు. ఈ పక్క వ్యక్తి అంటుపెట్టిండా ఆ పక్క వ్యక్తి అంటుపెట్టిండా ఎవరో తెలియదు. మినిమం రెండు లక్షల డెబ్బై వేల రూపాయల మక్కలు, ఒక ఇరవై వేల రూపాయల మక్కలు మాత్రమే సరిపో అక్కడికి వస్తాయి. మినిమం ఒక రెండు లక్షల రూపాయల వరం మక్కలు బొత్తిలకు కాలి మన ఏ పాపరే మక్కల లెక్క ఏంపి బొడిగలు అయిపోయి మేము ఇంత కష్టపడి వాళ్ళ శ్రీరామనవమి వాళ్ళ సూత ఈ పండుగ సందర్భం వల్ల సుత మాకు ఏమి సంబరాలు లేకుండా మా కొడుకు బాబు బాబు బాబాయ్ బాబాయ్ చిన్నబాబులు అత్తమ్మలు అన్నలు అని పిలిచిన సుధా మేము మంటల్లా ఈ పండగ సంబరాలు లేకుండా మా కొడుకు మా కోడళ్ళు మా వదినలు మా అక్కలు మా చెల్లెలు అందరం కలిసి ఇక్కడికి వచ్చి మంటలు ఆర్పిన సుత మా చేతుల రోమాలు కాలి మా ముఖాలు కాలి మా కొడుకు వాస్తవానికి మా కొడుకు బొత్తులకు మంటలనే చనిపోయినరా చనిపోయినరా అని మేము ఏడిచిన సూత ఏ ఒక్కరు సూత సహకరించకుండా ఏ ఒక్కరు సూత దగ్గర రాకుండా సూత అంటుపెట్టిన నాయకుడు సూత ఎవడు అని తెలియకుండా సూత మేము బాధపడి మినిమం ఒక రెండు లక్షల డెబ్బై వేల రూపాయల మక్కలు కాలితే ఇంత కష్టపడి మాకు పండగ సంబరం లేకుండా మాకు వ్యవసాయ సంబరం లేకుండా ఒక రెండు ఎకరాలు వానికి సొంతం ఉండి ఒక రెండు ఎకరాల పక్క కౌలు పట్టుకొని వీని బాయిలీలు వాని బాయిలీలు వాడు అడగకుంటే సుధా నేను పక్కంటి బాయి పక్క పొంటి వాళ్ళ చిన్నబాబు నేను వాని పక్కంటి బాయి ఉండి సుధా బాబు ఒక పదివేలు ఇస్తాడు ఒక పదిహేను వేలు ఇస్తాడు వాని ఒక మక్కకు ఒక నాలుగు తల్లు పెట్టు బాబు ఒక రెండు తల్లు పెట్టు అని సుధా అడిగి బదిలాని మా కొడుకు పంట పండించి ఇవాళ పంట చేతికి వచ్చినాక ఎండబెట్టి ఇలా శ్రీరామనవమి కాబట్టి పది నిమిషాలు ఇంటికాడ రెస్ట్ తీసుకొని వద్దామనే టైంలో అగ్ని మా పథకాలు జరిగి మక్కలు మినిమం ఒక ఎనభై ఎనభై ఐదు క్వింటాలు తొంభై క్వింటాల వరకు మక్కలు కాలి ఒక ఐదు క్వింటాల ఆరు క్వింటాల వరకు మక్కలు పక్కకుండి బాబు మా మక్కలు కాలుతున్నాయి బాబు సొప్పంటుకుంది అనుట్ల మేము ఉరికచ్చి మంటలు ఆర్పి ఒక ఐదు క్వింటాల వరకు మాత్రం ఈ మూడు ఎకరాల పది గుంటల మక్కలు ఒక ఎకరా ఇరవై ఇరవై ఐదు గుంటల మక్కలే పనిచేస్తాయి తప్ప రెండు ఎకరాల ముప్పై గుంటల మక్కలు మాత్రం బొత్తిలకు కాలి బూడిదై ఇదంతా సమస్య ఎదుర్కొని మినిమం లేనప్పుడల్లా బాబు నాకు పెట్టుబడి లేదన్న సూత అరే పలాని కాడికోరా పలాని కాడికోరా నా పేరు చెప్పుకుంటే పెట్టుబడి ఇస్తారని మినిమం ఒక లక్ష ఇరవై ఇరవై ఐదు వేల పెట్టుబడి పెట్టి పక్క బాయోళ్ళకు ముప్పై వేలు ఇస్తారా ఇరవై వేలు ఇస్తారా అని బతిలాడి పైప్ లైన్లు వేసి తలపు కచ్చే మూమెంట్ల నీళ్ళు ఎండిపోయి కరెంటు చక్కగా లేక బాధలు పడి వాని వీని బతిలాడి నైట్ డే అనకుండా పండించి చేతికొచ్చిన పంట ఇవాళ నష్టం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఏదున్నా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము.